ఆఫ్ వైట్ కలర్ మీద మరూన్ కలర్. వావ్, చాలా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ కదండి. ఇలాంటి కలెక్షన్స్ ఈ రోజు మీకు వీడియోలో చూపించబోతున్నాం. ఇలాంటి డిజైన్స్ ఎవరైనా మిస్ చేసుకుంటారా? అది కూడా మన జర్దోసి డైమండ్స్ తోటి ఫుల్ గా హ్యాండ్ వర్క్ పీస్ కదండి. ఈ రోజు కలెక్షన్ లో ఈ కలర్ చూపించబోతున్నాం. మన ట్రెడిషనల్ లెహంగా కాకుండా వెస్టర్న్ టైప్ లో వెస్టర్న్ టైప్ లో కూడా మనము గ్రే కలర్ లో తీసుకొచ్చాము. అది కూడా ట్రెండీ కలెక్షన్స్, అది స్లీవ్ మీద నెటెడ్. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. మన రాజ్ రచనలో ఈ రోజు మీ అందరి కోసం కొత్త కొత్త కలెక్షన్స్, అది కూడా లెహంగాలో, ఫుల్ ఫ్రాక్ లో, అన్ని పేప్లోన్ లో డిజైన్ అనేది మీ నేను ఈ రోజు మీకు చూపించబోతున్నాను. అందులో కూడా కలర్స్ అనేది మీరు చూడొచ్చు, చాలా different different colours, unique designs తో పాటు మీ ముంగడికి తీసుకొచ్చింది మన రాజ్ రచన. కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో మీకు అందించబోతున్నాము. అండ్ ఇది వచ్చేసి ఒకసారి మీకు డిజైన్ అనేది మీకు చూపిస్తాము, చూడొచ్చు. ఫ్రాక్ టైప్ లో ఉంటుంది కానీ ఫ్రాక్ కాదండి, కింద లెహంగా టైప్ లో ఉంటుంది కానీ లెహంగా కాదు. అలా ఇది అనేది పాపులర్ డిజైన్ అంటారు. చూడొచ్చు, స్లీవ్స్ కూడా ఫుల్ హెవీ డిజైన్ అన్నమాట. మన వాళ్ళు ఇప్పుడు ట్రెండీగా రిసెప్షన్ టైంలో వేర్ చేసుకుంటున్నారు. అందుకే ఇలాంటి కలెక్షన్స్ లో మన సౌత్ సైడ్ నడిచే కలర్సే మనం తీసుకో తీసుకురావడం జరిగింది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫ్రాక్ ఫ్రాక్ డిజైన్ లో నేను చూపించబోతున్నాను. ఇది రిసెప్షన్ టైంలో చాలా మంది యూనిక్ డిజైన్స్ అడుగుతున్నారు కదా, చూడండి. స్లీవ్ లేకుంటే స్లీవ్ లెస్ అంటున్నారు కదా, స్లీవ్ లే ఇవి మనం ఉంచొచ్చు, తీయొచ్చు దీన్ని. కాబట్టి మనకు టూ ఆప్షన్ అనేది ఉంది. స్లీవ్ లెస్ ఉంది, దీనికి స్లీవ్ కూడా యాడ్ చేయొచ్చు. అండ్ ట్రెండీ కలెక్షన్స్ కదా, అది కూడా పూర్తిగా బీడ్స్ వర్క్ లో. లెహెంగాస్ వచ్చేసి చూడొచ్చు ఆఫ్ వైట్ కలర్ లో, అది కూడా టోటలీ బీడ్స్ వర్క్. చాలా యూనిక్ డిజైన్స్ కదా. మనకు బర్డ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఫస్ట్ డిజైన్ చూస్తాము. డౌన్ బోర్డర్ లో మాత్రం టెంపుల్ డిజైన్ తో పాటు మనకి ఈ విధంగా ఆఫ్ వైట్ కలర్ లో వచ్చేసాను. ఇంకా ట్రెండీ కలెక్షన్స్ మనకు వెస్ట్రన్ లో కావాలి అనుకుంటే ఇలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూడొచ్చు, మన హైదరాబాద్ నుంచి కస్టమర్స్ అయితే ఈ విధంగా సెలెక్షన్ చేసుకొని పెట్టుకున్నారు. మన సౌత్ సైడ్ కలెక్షన్స్ అన్నమాట ఇవి. వాళ్ళు ఒక్క వాళ్ళే బుటీక్ వాళ్ళు, షాప్ వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారనమాట. వీళ్ళు అటు సైడ్ పెట్టేసాము. వాళ్ళు ఇంకో కస్టమర్స్ వచ్చేసి వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది కదా, వీడియో కాల్ సెలెక్షన్ లో ఇలా సైడ్ కు పెడతాం. ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళ అన్ని ఇలా సైడ్ కు ఉంటుంది. తర్వాత దాన్ని బిల్ చేసి వాళ్ళకు డిస్పాచ్ చేసేయడమే మనది. అండ్ ఈ కలెక్షన్ లో కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ లేదా మెసేజ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే ఈ లెహంగాస్ ఎంతవరకు పర్చేస్ చేసుకోవచ్చు, ఏ విధంగా తీసుకోవచ్చు అనేది మేము అన్ని డీటెయిల్స్ ఇస్తాము. అండ్ పూర్తిగా రెడ్ కలర్, మనకు రెడ్ గ్రీన్ అంటే కాంబినేషన్లో చాలా ఇష్టం కదండి. అందులో కూడా ఎల్లో, మిడిల్ పార్ట్లో ఎల్లో డిజైన్ అనేది వేర్ చేశారు కాబట్టి చాలా యూనిక్ లుక్గా ఉంది. అండ్ ఇప్పుడు ట్రెండీగా నడిచే కలెక్షన్ వచ్చేసి ఆరెంజ్. ఆరెంజ్ కలెక్షన్ లో నేను ఇంతకు ముందు కూడా మనకు లెహంగా తీసుకొచ్చాను. ఇది డిఫరెంట్ లెహంగా, ఇంకో కలెక్షన్. పూర్తిగా కూడా మనకు టెంపుల్ డిజైన్ లా పూర్తిగా బీడ్స్ వర్కే. అండ్ మిడిల్ పార్ట్ లో ఎంబ్రాయిడరీ తోటి మనకు చిన్న చిన్న బీడ్స్ అనేది సీక్వెన్సీ తో పాటు వచ్చింది కాబట్టి చాలా యూనిక్ లుక్ గా ఉంది. ఇది వచ్చేసి మనకు నైట్ పార్టీ వేర్ కానీ రిసెప్షన్ టైం కానీ వేర్ చేసుకొని థింకింగ్ చేయండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ ఇలాంటి కలెక్షన్లు ఇంకా బోలెడన్ని ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ కలర్ ఆప్షన్స్ మీరు వీడియో కాల్లో చూడొచ్చు. అండ్ బ్రైడల్ బ్రైడల్ తో పాటు మన కాడ సైడర్ కూడా ఉన్నాయండి, చూడొచ్చు. ఇవన్నీ మన సౌత్ సైడ్ కలెక్షన్స్ నేను ఈ రోజు చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇక్కడ ఇవన్నీ ఒక కస్టమర్స్ ఆర్డర్ పెట్టుకున్నవి మాత్రమే. స్లీవ్, ఫుల్ స్లీవ్స్, ఇది కూడా ఆరెంజ్ లో, అందుకే డమ్మీకి వేర్ చేసి పెట్టాము. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్ నేను చెప్పాను కదా ఆరెంజ్ లో ఎక్కువ సేల్ అవుతున్నాయని, ఆరెంజ్ అనేది మేము డమ్మీ కూడా వేర్ చేసి పెట్టామన్నమాట. ఇలాంటి బ్రైడల్ లెహంగాస్ మన వాళ్ళకి యూజ్ అవ్వడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Off white, white, red, maroon, yellow, coffee, brown, ఇంకో రెడ్ కలర్ నేను చూపిస్తాను. వావ్ కదా, చాలా బాగుంది కదా. చూడండి, మన సౌత్ సైడ్ తగ్గట్టు టెంపుల్ డిజైన్ అనేది మనకు వేర్ చేసి ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది. దాని డిజైన్ కూడా చూడండి చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఈ కలెక్షన్ లో ఇంకో రెడ్ కలర్ లా పూర్తిగా కూడా మనకు జర్దోసి డైమండ్, ఇది వచ్చేసి జర్దోసి డైమండ్ లోనే చాలా యూనిక్ లుక్ గా ఉంది. మనకు నెమ్లీలు కూడా డిజైన్, బర్డ్స్ అనే డిజైన్స్ ఇచ్చారు కాబట్టి చాలా థ్రెడ్ వర్క్ అయితే ఎక్కడ కూడా మీకు చూడడానికి కూడా కనబడదు. పూర్తిగా మనకు ఇది హ్యాండ్ వర్క్ తోటి చేసింది కాబట్టి చాలా లుకెడ్ గా కనిపిస్తుంది. మీరు చాలా యూనిక్ గా కూడా కనబడతారు. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ మీరు అసలే మిస్ చేసుకోవద్దని నేను అనుకుంటున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాము. ఓకే అండి, నమస్కారం.